తణుకుపట్నం తొమ్మిదో వార్డులో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్ళి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ కూటమి ఎందుకు రావాలనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున స్పందిస్తూ వారందరూ కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన కూటమి రావాలని ఆకాంక్షిస్తున్నారు. కేంద్రంలో బీజేపీ సహకారంతో రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు కూడా కలిసి ఈరోజు రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు ఒక ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది. అలాగే ఎన్నికల సమయంలో మనందరం కూడా చూస్తూ ఉన్నాం, రాజకీయాలు అనేది సహజం. కానీ జగన్మోహన్ రెడ్డి గతంలో ఏ విధంగా సానుభూతి రాజకీయాలు చేయాలనుకున్నాడో అదేవిధంగా ఇప్పుడు కూడా సానుభూతి రాజకీయాలు చేయాలనే ఒక ఆలోచనతో గత ఎన్నికల్లో కోడికత్తి డ్రామా, గొడ్డల వేటు డ్రామా రెండు డ్రామాలు కూడా చేసి ఆ రోజు ఎన్నికల్లో సానుభూతి పొంది ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు ప్రజల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి రాష్ట్ర అభివృద్ధిని నిర్లక్ష్యం చేసి అన్ని విధాలుగాను కూడా భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితి. గతంలో ఏదైతే డ్రామా సానుభూతి డ్రామాతో ఓట్లు పొందారో అదే విధమైనటువంటి దురాలోచనతో మరలా ఈరోజు గులకరాళ్లతో కొట్టించుకునే విధంగా ఈరోజు గులకరాళ్ళ డ్రామాకి తెరతీయడం జరిగింది. ఈ గులకరాళ్ళ డ్రామాలో మొత్తం కూడా సన్నివేశం చూస్తే మనందరం కూడా పూర్తిగా ఇది ఒక పక్కా ప్రీ ప్లాన్డ్గా చేసి ప్రజల సానుభూతి పొందాలనే ఆలోచనతో చేసినటువంటి డ్రామాగా కనిపిస్తుంది. ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు విద్యుత్ లేకపోతే ఒక సీఎం కాన్వాయ్లో విద్యుత్ నిర విద్యుత్ పవర్ కట్ చేస్తే ఏ విధంగా అధికారులు ఎలా చేశారు, అదేవిధంగా ఏ విధంగా ఈరోజు ఒక సీఎం కాన్వాయ్ వెళ్ళే పరి రోడ్లలో విద్యుత్ లేకుండా ఉండే పరిస్థితి వచ్చిందనేది మనందరం కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా ఈరోజు ఈ డ్రామా మొత్తానికి చంద్ర జగన్మోహన్ రెడ్డి చూస్తే ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అనేది ఎక్కడా లేదు, పరిశ్రమలు లేవు, ఎక్కడా కూడా యువతకు ఉద్యోగాలు లేవు. ఈ విధంగా రాష్ట్రం భ్రష్టు పెట్టి వెళ్ళినటువంటి పరిస్థితి. అలాగే కక్షపూరిత రాజకీయాలతో ప్రతిపక్ష నేతల మీద దాడులు చేసే విధంగా ఐదు సంవత్సరాలు పనిచేశారు తప్పితే ఈ రాష్ట్ర అభివృద్ధి ఆకాంక్షించి ఎక్కడా కూడా పని కూడా చేయలే. సో ఈ డ్రామాలో మొత్తంగా అన్ని సన్నివేశాలు చూస్తే ఇది ఒక ప్రీ ప్లాన్డ్గా ఇక్కడ రాయి ఏదైతే గులకరాయి తగిలిందని చెప్తున్నారో దానికి సంబంధించి ప్రీ ప్లాన్డ్గా అక్కడ అంతా కూడా సెక్యూరిటీ, హై సెక్యూరిటీ జోన్లో ఎవరు దాన్ని వేశారనేది పట్టుకోలేకపోయారు. ఈరోజు ఎయిర్ పిస్టల్ అంటున్నారు, లేకపోతే ఏదో విధంగా వచ్చింది అని చెప్పి అనేక రకాలుగా ప్రచారాలు చేస్తున్నారు, సానుభూతి పొందాలని ప్రయత్నిస్తున్నారు. కానీ ఇదంతా కూడా ఒక డ్రామాలో భాగమని సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి రెండు గంటల తర్వాత డ్రామా మొదలుపెట్టి మొత్తం ప్ర- ప్రభుత్వ ఆసుపత్రిలో వెళ్ళిన తర్వాత అక్కడ డ్రామా చేసే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి డ్రామాలను ప్రజలు ఎవరు కూడా నమ్మే స్థితిలో లేరు. ప్రజలు ఎవరు కూడా ఈరోజు గతంలో కోడికత్తి డ్రామా ఆడి ఆ నిందితుడిని ఇప్పటి వరకు కూడా జైల్లో ఉంచే విధంగా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆ అబ్బాయి జీవితాన్ని నాశనం చేశాడో అదేవిధంగా ఈరోజు అప్పటి వరకు జైల్లో ఉంచి ఏవై ఏదైతే జీవితాన్ని నాశనం చేశారో అలాగే ఈరోజు ఈ డ్రామాలో కూడా ఎవరో ఒకరిని బలిపశువు చేసే విధంగా ముందుకు వెళ్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలెవరూ కూడా నమ్మే పరిస్థితి లేరు. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇంటికి వెళ్ళటమే తరువాయి. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం మీద కానీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం మీద కానీ ఎవరికీ కూడా విశ్వాసం లేదు. వారందరూ కూడా కృత నిశ్చయంతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో కూటమిని విజయం అందించే విధంగా ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా వారి ఆశీస్సులు అందించడం జరుగుతుంది.
జై తెలుగుదేశం.